ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. గత జన్మలోని కర్మ ఫలాలు ఈ జన్మలో మనకు వస్తాయా? ఈ జన్మలో మనం అనుభవించాలా? కర్మల ప్రకారమే జరుగుతాయా? వాటి పరిష్కారాలు ఏమిటి? యూనివర్స్ అనుగ్రహంతో ఒకవేళ అవి ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలి? అసలు అవి నిజమేనా? మన అనుభూతులు, మనం సరైన మార్గంలో ఉన్నామా లేదా, మనం సరైన దిశలో పయనిస్తున్నామా, సరైన ఆలోచనలు చేస్తున్నామా, మన సబ్ కాన్షియస్ మనసుకి ఏం చెప్పి నమ్మిస్తున్నాము, ఏమి చూపిస్తూ వాటిని నిజమని నమ్ముతామో అవి జరుగుతాయి. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ, మీకున్న నెగిటివ్స్ అన్ని తొలగిపోయి మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మన ఆలోచనల ప్రకారమే ప్రతిదీ జరుగుతుందని క్వాంటమ్ సిద్ధాంతం చెబుతుంది. నికోలస్ టెస్లా, సైంటిస్ట్, ఐన్స్టీన్ వీళ్ళంతా ఏమని నిరూపించారంటే, గతంలో మీరు జన్మించారో లేదో మీకు తెలియదు, మీ తల్లిదండ్రులు ఎవరో తెలియదు, అసలు ఎక్కడ పుట్టామో, ఈ గ్రహం మీద పుట్టామా, ఎక్కడ పుట్టామో తెలియదు. కాబట్టి వాటి గురించి మీరు ఆలోచించవద్దు. కాబట్టి ఇప్పుడేం కావాలో, చిన్ననాటప్పుడు జరిగిన జరిగిన తప్పులు కూడా ఇప్పుడు గుర్తు చేసుకోవద్దు. ఈ క్షణం, ఈ రోజు, ఇప్పుడు మీకేం కావాలో దాని మీదే ఫోకస్ ఉంచాలని చెప్తున్నారు. మనలో చాలామంది తపన పడిపోతూ ఉంటూ వేదన పడిపోతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఏదైనా పొరపాటు జరిగితే గత జన్మలో ఏం తప్పు చేశానో అందుకే ఇప్పుడు ఇలా జరిగిందని ప్రతిసారి అంటూ ఉంటారు. అది యూజ్ చేయకూడదు. అది అఫర్మేషన్ అవుతుంది, నిజమవుతుంది. ఎందుకంటే మనం సృష్టికర్తలం, మనిషికి మాత్రమే జ్ఞానం ఇవ్వబడింది. ఈ ప్రపంచంలో దేనికి కూడా జ్ఞానం లేదు, ఒక మనిషికి తప్ప. ఆ జ్ఞానాన్ని నెగిటివ్ మాటలకి ఉపయోగించకూడదు, తదాస్తు అవుతుంది. కాబట్టి ఈ క్షణం మీరు సంతోషంగా ఉంటే వీటినే అనుభవిస్తారు. ఇప్పుడు మీరు పుట్టిన తర్వాత ఏ తప్పులు చేశారో వాటినికే ఫలాలుంటాయి తప్ప గతంలో మనం ఏం చేసామో తెలియదు, ఎవరికి పుట్టామో తెలియదు, పేరెంట్స్ ఎవరో తెలియదు, అసలు ఏ గ్రహం మీద ఇక్కడ పుట్టామా, ఎక్కడ ఏ దేశంలో పుట్టామో తెలియదు, అసలు పుట్టామో లేదో కూడా తెలియని దాని గురించి మీరు ఎందుకు వర్రీ అవుతున్నారు అని సైంటిస్టులు చెప్తున్నారు. వాలెస్ డి వాటిల్ అని ఆయన తన బుక్లో కూడా అదే రాశారు. The science of getting book కూడా ఏం చెప్తుంది, మీరు ఈ క్షణం పొందే ఆనందం మీకు తర్వాత రాబోతుంది ఎన్నో రెట్లు. ఈ క్షణం మీరు బాధపడుతూ, తిట్టుకుంటూ, ఎవరినో ద్వేషిస్తూ కాలం గడిపితే వాటికి సంబంధించినయే తిరిగి పొందుతారు. గతాన్ని విడిచిపెట్టండి.
ఈ క్షణం, ఈ ఆనందాన్ని రిచ్ పర్సన్గా సంపూర్ణ ఆరోగ్యంతో మీకేం కావాలో వాటిని సృష్టిస్తూ ఉండండి. పదే పదే విజువలైజేషన్ చేసుకుంటూ అనంత విశ్వంలోకి వదిలిపెట్టాలి మీ ఆత్మ ద్వారా. ఇక్కడ మీరు ఏ చిన్న విషయానికి భయపడినా అది నిజమవుతుంది. మన సబ్ కాన్షియస్ మనసుకు మనం ఏం నమ్మిస్తామో అది నిజం చేస్తుంది. గత జన్మలో నేను పాపం చేశాను కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నానని మీరు అఫర్మేషన్ కింద చెప్తే అది అఫర్మేషన్ అయిపోతుంది, మీరు చెప్పినా చెప్పకపోయినా సరే. అంటే మీరు మనసులో ఆందోళన పడ్డా, బయటికి చెప్పినా, ఇంకెవరితోనో చెప్పినా ప్రతి చిన్న విషయానికి ఈ మాటను యూజ్ చేస్తూ ఉంటారు చాలామంది. కానీ అది తప్పు. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం అది అఫర్మేషన్ అవుతుంది, తదాస్తు అంటారు. కాబట్టి మీరు మంచి విషయాలే మాట్లాడండి. నేను యవ్వనంగా ఉన్నాను, అద్భుతంగా ఉన్నాను, నా సబ్ కాన్షియస్ మనసుకు అద్భుతమైన అత్యద్భుతమైన జీవితాన్ని చూపిస్తున్నాను, సంపదతో, డబ్బుతో, చలాకీగా, యంగగా, యవ్వనంగా నా అంత మరొకరు లేరు నాలాగా అంటూ మీరు అద్భుతంగా మాట్లాడాలి. మీ ఆలోచనలు ప్రతి దాన్ని ప్రభావితం చేస్తాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే మీరు ముందుకే చూడాలి, మంచి విషయాలే మాట్లాడాలి. మీ గురించి మీరు ఎంతగా అద్భుతంగా మాట్లాడతారో ఆ అద్భుతమైన జీవితమే మీకు ఈ క్షణం వస్తుంది. రాబోయే రోజుల్లో మీరు దాన్నే పొందుతారు. ఇదే కర్మ అంటే. చిన్ననాటి నుంచి చేసిన ఒక పొరపాట్లు ఏమైనా ఉన్నట్లయితే మనం లా ఆఫ్ అట్రాక్షన్ కోర్సు నేర్చుకున్న ప్రతి వ్యక్తికి మనం చెప్తాం, గతాన్ని సమాధి చేయాలి. సమాధి చేసి క్షమాపణలు చెప్పేసిన తర్వాత విశ్వంలోకి ఆ క్షమాపణలు వెళ్ళిపోతాయి, ఈ ప్రపంచంలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ కర్మలు రావు. చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు చేసినవి క్షమాపణలు చెప్పకుండా, తప్పులు ఒప్పుకోకుండా, గర్వంగా, పొగరగా ఇలాగే ఉంటాను అన్నప్పుడు ప్రతిదీ అనుభవిస్తారని చెప్పేసి ఆకర్షణ సిద్ధాంతం చెప్తుంది, లా ఆఫ్ అట్రాక్షన్. అంటే గర్వం పెరిగిపోతే, అహంకారం పెరిగిపోతే, ప్రతి తప్పుని క్షమాపణలు చెప్పకుండా దాన్ని రైట్ అనుకుంటూ నేనేమైనా చేస్తాను అని విచ్చలవిడిగా ప్రవర్తిస్తే దానికి కర్మఫలాలు చిన్ననాటి నుంచి ఇప్పుడు దాకా ప్రవర్తించిన ప్రతి దానికి క్షమాపణ చెప్పకపోతే వాటిని అనుభవించవలసి వస్తుంది. తప్పులు చేస్తే, మోసం చేస్తే, ఇతరుల పట్ల కానీ ఏదైనా చేయరాని నేరాలు చేస్తే వాటికి ఈ జీవితంలోనే ఇప్పుడే కర్మఫలాలు అనుభవించాలి. కాబట్టి గత జన్మలో ఏం జరిగిందో అది వదిలిపెట్టేయమని చెప్తున్నారు సైంటిస్టులు. అసలు దాని గురించి మీరు మాట్లాడొద్దు. మీరు పుట్టారో లేదో మీకే తెలియదు, మీ పేరెంట్స్ తెలీదు, దేశం తెలీదు, ప్లేస్ తెలీదు, ఏ భాష మాట్లాడారో అసలు అది వదిలిపెట్టేయమని చెప్తున్నారు. మనకు అర్థం కాని, సంబంధం లేని, నిజం కాని దాని గురించి వ్యర్థపు ఆలోచన చేయటం అనవసరం. ఇప్పుడున్న అమూల్యమైన జీవితాన్ని ఇప్పుడు గొప్పగా జీవించటానికి పేరు ప్రఖ్యాతి ఒక బిలీనియర్గా దూసుకుపోతూ యవ్వనంగా ఆరోగ్యంగా ప్రపంచానికి మేలు చేసేలాగా ఒక కంపెనీ పెట్టి వేల మందికి లక్షల మందికి ఉద్యోగం ఇచ్చేలాగా మీ జీవితాన్ని క్రియేటివిటీతో పాజిటివ్గా దూసుకుపోయే ఆలోచనలు క్రియేట్ చేసి ఆ క్రియేషన్ బుక్లో రాసుకుని విశ్వంలోకి విజువలైజేషన్ చేస్తూ పంపించమని చెప్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? బాధని ప్రతిదానికి ఇరిటేట్ అయిపోవటం, ఆ నెగిటివ్స్ని పేరుకుపోవటం ద్వారా దాన్నే మాట్లాడటం. అప్పుడేమవుతుంది? దాన్నే కర్మఫలం తీసుకొస్తుంది. వేరే ఎప్పుడో గత జన్మలో తీసుకురాదు. ఇప్పుడు చేసిన ఈ నెగిటివ్స్నే విశ్వంలోకి పంపిస్తున్నాం మనం. ఆ నాకు తెలుసు అది పని అవ్వదు, వీళ్ళు చేయరు, వీళ్ళు మంచి వాళ్ళు కాదు, నాకు తెలుసు నేను చేసింది, నేను వెళ్తే అక్కడ ఆ వ్యక్తి ఉండడు అని ఇలా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అది నిజమైపోతుంది, నిజంగానే అక్కడ ఆ వ్యక్తి ఉండడు. ఎందుకంటే మనం సృష్టికర్తలం, మనం మాట్లాడింది నిజమవుతుంది. అదే కర్మఫలం. నువ్వేం చెప్పావో అది నిజమవుతుంది. నేను బాలేదు, నాకు అంత టాలెంట్ లేదు, వాళ్ళంటే గొప్పవాళ్ళు అంటూ వాళ్ళను వాళ్ళని కించపరుచుకుంటున్నప్పుడు కర్మఫలం తదాస్తు అంటుంది, దాన్ని తీసుకొస్తుంది. ఎప్పటియో కాదు, ఇప్పుడు మాట్లాడిన ఈ జన్మలో చిన్ననాటిని చేసిన తప్పులన్నీ కూడా ఇప్పుడే అనుభవిస్తాం ఇక్కడ. అవే యూనివర్స్లోకి వెళ్తాయి, తిరిగి వస్తాయి. ఈ సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గత జన్మలను వదిలిపెట్టేయమని చెప్తున్నారు సైంటిస్టులు. ఇప్పుడు మీకు గుర్తున్న ఈ చిన్ననాటి నుంచి చేసిన ప్రతి పొరపాటుకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పి మీ మనసులో విశ్వంలోకి వదిలిపెట్టి ఇక నుంచి అటువంటి పొరపాట్లు చేయనని మనస్ఫూర్తిగా విశ్వానికి ప్రమాణం చేసి క్షమాపణలు చెప్పి మనలోని ఆత్మకు కూడా క్షమాపణ చెప్పి మీరు పాజిటివ్నే చూపించాలి. దాన్ని మైండ్లోంచి డిలీట్ చేసేయాలి. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు పాత్ర చాలా ఇంపార్టెంట్. గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మీరు ఎన్ని ట్రై చేసినా సరే ఏమీ రాదు. కారణం మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, పొరపాటు ఎక్కడో చేస్తుంటారు, అది మీకు తెలియదు. ఆ పొరపాట్లను సరిచేసి సరిగ్గా మీరు విజువలైజేషన్ చేసుకునేలాగా ఆ బాధ నుంచి విముక్తి పొంది హ్యాపీగా చాలా సంతోషంగా భారం అంతా దిగిపోయి అద్భుతంగా మీరు కోరుకున్న ప్రతిదాన్ని అందిపుచ్చుకునేలాగా, అత్యద్భుతంగా మెడిటేషన్ చేసుకునేలాగా, అత్యద్భుతంగా క్రియేషన్ బుక్లో రాసుకుని మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకునేలాగా, అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకునేలాగా, మరింత అన్నిటికీ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్గా హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్ని ఎలా ఉపయోగించాలి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకున్నప్పుడు ప్రాపర్ వే మీకు అర్థమవుతుంది. సరిగ్గా చాలా సంతోషంగా ఈజీగా చేయగలుగుతారు. అందుకే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్లు గురువుల పాత్ర చాలా ఇంపార్టెంట్. అందువల్ల సరిగ్గా అర్థమవుతుంది లైఫ్ అంటే ఏంటనేది, ఆ కర్మలు ఏంటి, ఈ బా ఈ ప్రాబ్లమ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, నిజంగా వీటి వల్ల సమస్యలు వస్తాయా, వాటి నుంచి ఎలా విముక్తి పొందాలి, హోపోనోపోనో ప్రేయర్ ఎలా చెప్పుకోవాలి, ఎంత ప్రేమతో చెప్పుకోవాలి, ఎంత కాన్సన్ట్రేషన్ చేయాలి, ఈ ఉన్న నెగిటివ్స్ని ఇంట్లో ఈ ఒంట్లో ఈ మీలో ఈ మీ చుట్టాలు మీ బంధువులు మీకు అంటిస్తున్న ఈ చుట్టుపక్కల ప్రకృతిలోంచి వచ్చేవి కూడా ఎలా తొలగించుకోవాలి, చాలా హ్యాపీగా ఉత్సాహంగా ఉరకలేస్తూ ఎలా జీవించాలి, ప్రతి దాన్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, జీవిత భాగస్వామితో సహా కోరుకున్న జాబ్తో సహా అత్యద్భుతంగా ఎలా జీవించాలి, ఈ కర్మలు వీటి నుంచి ఎలా సులభంగా బయటపడాలి, ఈ జన్మలో ఈ క్షణంలో ఇప్పుడు చేస్తున్న ప్రతి తప్పుకి ఎలా హో పోనో పోనో చెప్పుకుని వాటి నుంచి విముక్తి పొందాలి, చిన్ననాటి నుంచి ఈ క్షణం దాకా చేసిన తప్పులకు క్షమాపణలు చెప్పి హో పోనో పోనో చెప్పుకుని ఆ క్లీన్ ఎలా చేసుకోవాలి, తప్పులకు ఎలా మన నెగిటివ్స్ అన్ని పేరుకుపోయి పాజిటివ్ రాకుండా ఉత్సాహం లేకుండా నీరసంతో దిగాలుగా మళ్ళా నెగిటివ్సే మాట్లాడే చేస్తున్నటువంటి వాటి నుంచి విముక్తి ఎలా పొందాలి, ఇలా అనేక విషయాలు నేర్చుకోవచ్చు. ఇక్కడ కారణం, మీరు సంతోషంగా ఉంటూ మంచి ఆలోచనలు చేస్తుంటే మీరు మంచి ఆలోచనలే పొందుతారు. అది విశ్వం నుంచి వెనక్కి వస్తున్న సందేశం. అలాగే మీరు బాధపడుతున్నట్లయితే గత జన్మలో నేనేదో తప్పు చేశానని దాన్నే నెమరు వేసుకుంటూ మీ ఆత్మకు దాన్నే వినిపిస్తూ ఉంటే అదే విశ్వంలోకి పంపించి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ మీరు పొందేలా చేస్తుంది. కాబట్టి మీరు అందుకునేది కూడా అదే సందేశం అవుతుంది. మీరు రెండు రకాల ఆలోచనలు చేయకూడదు. రెండు పడవల మీద కాళ్ళు వేసి ఉంచోకూడదు. ఒకదాన్ని ఎన్నుకోవాలి. సరిగ్గా మీ ఆత్మను నమ్మించాలి. అనవసరమైన మాటలు, పనికిరాని వ్యర్థపు మాటలు మాట్లాడకూడదు. మౌనంగా ఉండాలి. అవసరమైతేనే మాట్లాడాలి. మీరు కారణ జన్మలు ఇక్కడ జన్మించారంటే మీ ద్వారా గొప్ప కార్యాలు చేయటానికే మీరు ఇక్కడ జన్మించారని చాలా అద్భుతంగా మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి. మీరు ఎలాంటి అనుభూతిని పొందుతారో అదే మీరు అందుకుంటారు. అదే కర్మ తప్ప మరొకటి కాదన్న సంగతి మీరు ఆలోచించాలి. అందుకే ఎవరైనా నిద్రలేస్తూనే అడుగులు తడబడి ఈ కంగారు కంగారుగా ఏదో పీడకల్లాగా ఇదో కర్మ అనుకుంటూ మాట్లాడుతుంటారు. అస్సలు మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా ఏది జరిగినా యాక్సెప్ట్ చేయండి. ఒక నెగిటివ్ వచ్చిందనుకోండి, ఇది మీకు ఏదో నేర్పించడానికే వచ్చిందని thank you universe అని చెప్పాలి. అప్పుడు ఆ నెగిటివ్ తీవ్రత ఆగిపోతుంది. మనం ఏది ఆలోచిస్తామో దాన్ని పొందుతున్నాం. కాబట్టి మీరు కర్మల గురించి కానీ, బాధల గురించి కానీ, ఏడుపుల గురించి కానీ, నెగిటివ్స్ గురించి కానీ ఆలోచించడం మానేయాలి. నేను ఇప్పుడు చాలా బాగున్నాను, నాలోని ఆత్మ నన్ను క్లీన్ చేసింది, పునఃసృష్టి చేసింది. చిన్ననాటి నుంచి ఇప్పుడు వరకు చేసిన ప్రతి దాన్ని నేను ఒప్పుకుంటున్నాను, క్షమాపణ చెప్తున్నాను, ఇక నుంచి చాలా విశ్వ నియమాల ప్రకారం జీవిస్తాను అని మీరు ప్రమాణం చేసి యూనివర్స్కి గొప్పగా మీరు ఆలోచించడం మొదలు పెట్టాలి. క్షమాపణ చెప్పిన తర్వాత గత జీవితాన్ని అంటే చిన్ననాటి నుంచి ఈ క్షణం వరకు ఉన్న దేన్ని మళ్ళీ ఓపెన్ చేయకూడదు, ఏది మాట్లాడకూడదు. మీ తలపై వెలిగే జ్యోతి దైవ జ్ఞానం. మీరు తెలుసుకోవాలనుకున్నవన్నీ కూడా ఆ ఆత్మ మనలోని సబ్ కాన్షియస్ మనసు వెల్లడి చేస్తుంది. మీలోని మంచిని అంగీకరించినందుకే అది సహాయం చేస్తుంది. మీలోని తప్పులను అది క్లీన్ చేస్తుంది. మళ్ళీ ఆ నెగిటివ్స్ రాకుండా అది తప్పకుండా మీరు ప్రేమతో అడిగితే క్లీన్ చేస్తుంది.
ఆ అడిగే విధానం, ఆ తప్పుల్ని క్లీన్ చేసుకునే విధానం, జీవితం ఎలా జీవించాలో విధానం లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా మీరు అది నేర్చుకున్నప్పుడు మీలో అద్భుతమైనటువంటి జీవితం అత్యద్భుతంగా రాసుకునే క్రియేషన్ బుక్లో మీ కోరికలు, వాటిని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలో అనేక విషయాలు మీరు నేర్చుకున్నప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు వాటిని మీకు అందించేలాగా అత్యద్భుతంగా సహకరిస్తుంది. చీకట్లు పారిపోయేదాకా, తెల్లవారేదాకా విజువలైజేషన్ చేస్తూ మీకోసం ప్రాణం పెట్టాలి, తపన పడిపోవాలి. లైఫ్ మారాలంటే ఆషామాషిగా మారదు. ఒక చిన్న బాధ రాగానే ఇది నా కర్మ అనేస్తూ ఉంటారు. ఈ మాట మాట్లాడకూడదు, అది నెగిటివ్, ఇది నాకేదో నేర్పించడానికి వచ్చింది, thank you universe అని చెప్పాలి. ఆ తీవ్రత పోయింది. మాట్లాడే మాటలు మీకు అనుకూలంగా ఉండాలి, మీ లైఫ్ని తీర్చిదిద్దేదిగా ఉండాలి. మిమ్మల్ని అత్యంత వైభవంగా ఈ ప్రపంచంలో ఒక గొప్ప రాజుగా రాణుగా జీవించేలాగా సంపదలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో ప్రతిదీ అనుభవించటానికి ఇక్కడ నేను జన్మించాను, thank you universe అని చేతులు పైకెత్తి విశ్వంలోకి వెలుగెత్తి చాటండి. మీరు ఒంటరిగా ఉన్నారా? విశ్వంతో మాట్లాడండి, పదే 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 మాట్లాడండి, పాజిటివే మాట్లాడండి, తిరిగి మీకు పాజిటివే వస్తుంది. కర్మలు, ఫలాలు వీటి జోలికి వెళ్ళకండి. నెగిటివ్స్ని వదిలించుకునే పని చేయండి. ఇంట్లోయి, ఒంట్లోయి, చుట్టుపక్కల ఉన్న స్నేహితులు కానీ ఎవరైనా నెగిటివ్ మాట్లాడే వ్యక్తుల నుంచి కూడా అన్నిటి నుంచి సులభంగా ఎలా బయటపడాలో నేర్చుకోండి. మీరు రాజులు రాణులు అనుకున్నప్పుడు అదే జరుగుతుంది. నేను అర్హత లేని వాడిని అనుకుని చాలా కొన్ని విషయాలు చెప్పట్లేదు నేను, ఆ మాటలన్నీ మాట్లాడేస్తూ ఉంటారు. నాకు క్లాస్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు స్టోరీలు స్టోరీలుగా, అవన్నీ చాలా నెగిటివ్స్ అన్నమాట. అవి ఈ జన్మలో మాట్లాడకూడదు, ఈ క్షణంలో మాట్లాడకూడదు. మీరు ఎందుకంటే కొత్త లైఫ్ను కోరుకుంటున్నారు, కొత్త లైఫ్లో అద్భుతాలే మాట్లాడాలి. మీరు గొప్ప వ్యక్తులన్న సంగతి మీరే గుర్తించకపోతే ఎదుటివారు మిమ్మల్ని గొప్ప వ్యక్తి అని ఎలా అంటారు? నాకు అర్హత లేదు అని తిట్టుకుంటూ ఉంటారు, ఇది పాపం చేశానేమో అని అంటూ ఉంటూ ఉంటారు. ఈ మాటలు వాడకూడదు. డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. గత జన్మలో చేసిన వచ్చేసినాయి నాకు అని చెప్పి అంటూ ఉంటారు. మీరు చూడలేదు, మీరు ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడ పుట్టారో తెలియదు, ఇవన్నీ తెలియకుండా వాటి గురించి మాట్లాడొద్దు అని చెప్పి నికోలస్ టెస్లా సైంటిస్టులు చెప్తున్నారు. భగవంతుడే జీవితం, అది ఇప్పుడు మీ జీవితం. జీవితం స్వయంగా పునరుద్ధరించుకుంటుంది. మన సబ్ కాన్షియస్ మనసు పునఃసృష్టి చేస్తుంది మనం కోరుకున్న విధంగా. అది శాశ్వతమైంది, దానికి వినాశనం లేదు. సబ్ కాన్షియస్ మనసుకి అది అన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటూనే ఉంటుంది. కాబట్టి మీ మనసుతో ప్రేమను నింపుకోండి. అన్ని తప్పులు గతంలో కానీ ఇప్పుడు కానీ చేసి ఒప్పుకోవాలి, క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు ఏం కావాలో దాని మీదే ఫోకస్ పెట్టాలి. అవే విషయంలోకి వెళ్ళి వాటి కర్మే మీరు పొందుతారు. కాబట్టి బాధను డిలీట్ చేసుకోవాలి.
మీరు ఆనందంతో జీవించాలి. మీరు అనంత జీవనములో ఒక శిశువు, దానికి ముగింపు లేదు. మీరు అనంత కాలానికి వారసులు. కాబట్టి కర్మఫలాలు మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి. మీరు ఉన్నాయని చెప్తే నమ్మితే వాటిని పొందుతారు. మీరు సబ్ కాన్షియస్ మనసుకి ఎప్పుడు సంతోషాన్ని, డబ్బుని, జీవితం మారిపోయినట్టుగా అలాంటి అద్భుతమైన ఊహలను రిలీజ్ చేస్తూ మీకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేయండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాలు అందరికీ బాగుంటాయి.